శబరిమల స్వామి అయ్యప్పకి ఉదయం నుండి మధ్యాహ్నం వరకు కూడా విశేషంగా నెయ్యి అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఈ నెయ్యి అభిషేకంతో పాటు అష్టాభిషేకం అనే ఇంకొక విశేషమైన అభిషేకం కూడా జరుగుతూ ఉంటుంది. ఈ అభిషేకం చేయించుకోవాలంటే ముందు రోజే మనము గర్భగుడికి పక్కనే ఉన్న టికెట్ కౌంటర్లో 6500 ఇచ్చి అష్టాభిషేకం టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. అష్ట అంటే ఎనిమిది, ఎనిమిది వస్తువులతో చేసే అభిషేకమే అష్టాభిషేకము. ఈ అభిషేక వస్తువులు వరుసగా పాలు, నెయ్యి, పంచామృతము, తేనె, కొబ్బరి నీళ్లు, పన్నీరు, గంధము మరియు విభూదిలు. టికెట్ తీసుకున్న వారు ఉదయం 5 గంటలకెల్లా అష్టాభిషేకం అన్న క్యూ లైన్ లో నిలబడుకున్నప్పుడు దేవాలయం వారే ఈ విధంగా ఎనిమిది అభిషేక వస్తువులని బాక్సులలో పెట్టి భక్తుల దగ్గర ఇస్తూ ఉంటారు. ఈ టికెట్ తీసుకున్న భక్తులను సాధారణ నెయ్యి అభిషేకం టికెట్ తీసుకున్న భక్తుల క్యూ లైన్ తో పాటు గర్భగుడికి కొద్దిగా ముందుగా కలిపి వేస్తారు. ఒక టికెట్కు కేవలము నలుగురిని మాత్రమే అనుమతిస్తారు. ఈ టికెట్ ఉన్న భక్తులు క్యూ లైన్ లోనే వెళ్లి స్వామి వారికి ఈ అష్ట అభిషేక వస్తువులతో జరిగే అభిషేకాన్ని పూర్తిగా దర్శించుకునే భాగ్యాన్ని కల్పిస్తూ ఉంటారు. ఈ అష్ట అభిషేక వస్తువులనే స్వామివారి ప్రసాదంగా భక్తులకు తిరిగి ఈ విధమైన బాక్సుల్లో సీల్ చేసి ఇస్తూ ఉంటారు.
నెయ్యాభిషేకం తేనాభిషేకం పాలాభిషేకం గంధాభిషేకం.
అయ్యప్ప స్వామికే, మణికంఠునికే, పంబాబాలునికే, పందల.